వందకు పైన దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స మైండ్ ఏంటి ఎవరి కోసం వచ్చాను అనుకున్నావు కదా నీకోసం వచ్చాను మర్డర్ చేసేయాలన్నంత కోపం వచ్చేస్తుంది కదా వస్తుంది అది సహజం ముక్కు తెలియని వాడు ఎవడో కూడా వచ్చేసి రోడ్డు మీద ఐ లవ్ అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది రాదా వస్తుంది కోపం ఏంటంటే నాకైతే నిరగొట్టాలనిపిస్తుంది ముందు అలాగే ఉంటుంది కానీ దాని తర్వాతే ఈడెందుకు ఇలా అన్నాడని ఆలోచించాలనిపిస్తుంది అవునా అవునవును అప్పుడు ఆ లవ్ లో సిన్సియారిటీ అర్థం అవుతుంది ఓసారి నిన్ను ప్రేమించేస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది అవునా అవును ఆ కాదు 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 ఎందుకు కాదు ఎందుకు కాదు యా అసలు ఏంటిని మీరు మీరు ఎవరు ఏంటో కూడా తెలియదు వేరే అశోక్ ఉండే ఓల్డ్ సిటీ చదివిన ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేసి చెరిపిన బళ్ళకి రిపేరింగ్ పేషెన్స్ తక్కువ ఎమోషన్ ఎక్కువ కోపం వస్తే కొడతా గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి నీ వెనకాల పట్టడం బ్యాడ్ హ్యాబిట్స్ లో ఒకటి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం గుడ్ హ్యాబిట్స్ లో ఒకటి చాలా ప్రేమించేస్తావా కానీ ఎందుకండి నా లైఫ్ తో ఆడుకుంటున్నారు అమ్మాడి అమ్మ అశోక్ గా ఎంత మాట అనేసిందిరా సిన్సియర్ చెప్తే లైఫ్ తో ఆడుకుంటున్నాను అంటుంది చూండి డిసైడెడ్ ఇక్కడ నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చేయను నీతో మాట్లాడును నీకు నా మౌన్ చూపించాను కానీ ఒక్కటి మటుకి గుర్తుపెట్టుకో నువ్వు నా గురించి ఆలోచించకూడదు ఆలోచించావా మరుక్షణం నీ పక్కన ఉంటా అంతే కన్ఫర్మ్ ఓకే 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 వెరీ గుడ్ థ్యాంక్స్ సిస్టర్ తీసుకో పర్లేదులే తీసుకో నీకోసం అయితే చా అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్ జేపీ గారిని ఎవరు చంపారు ఈ డెడ్ బాడీ నన్ను ఎవరి చచ్చిపోయిన వాళ్ళు నేను అడిగేది అది సార్ వాళ్ళని ఎవరు చంపారని మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడికి వచ్చారు సార్ అక్కడ చెరువులు లేక చూడండి జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడ నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడ మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ పెట్టు మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే గానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి ఇతనికి తెలుసు మీకు ఏ డౌట్స్ ఉన్నాయ్ ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు డూ ఇట్ సార్ మీరైనా నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పి అన్ని అబద్ధాలను మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మీడియా సార్ రాసుకోండి చెప్తాను ఈ మనుషుల్ని చంపించింది జేపీని చంపించింది కేకే అంత కేసా చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేప ఇంకో మర్ర జరుగుద్ది అక్కడ కలుద్దాం అన్ని రకాలుగా దెబ్బతిన్నాను మీరేం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పండ మాత్రం బతుకుంటకూడదు వాళ్ళు బతుకుంటే నన్ను చంపేస్తారు

అన్నా నన్ను కొట్టిండన్నా కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి వస్తున్నారన్నా మన ఆడికి బెడ్ మీదనే ఉన్నారన్నా వాణ్ణి ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్నా బాధ నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే కొట్టాడేటి నర్సింగ్ అన్నా మోస్తావా ఎందుకు ఆన్న ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమి వింటాడు సిటీలో ఈనే కొట్టిందంటే ఇక మనందరం చలో మంగళగిరన్నా ఏం జరిగింది రాసలేం జరిగింది చెప్పరా చేపి తమ్ముని చంపనీగా బోతే మధ్యలోడ వచ్చి కొట్టిందంట ఎవడరా వాడు ఎవడరా నా బిడ్డని కొట్టింది నేను ఎంత అడిగినా చెప్తానే నామ్మ చెప్పున్నా చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పున్నా చెప్పు ఏంటి చెప్పా వాడు ఒకటి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టిన వాడెవడో తెలియదా అయితే నేనేనయొ అడ్రస్ ఉన్నవాడి చేతలు తిన్నాను నేను నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడు చావు అందరికీ తెలియాలి సరే సరే అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్ లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తురాకూడదు ఓకే నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను గానీ మన మ్యాటర్ ఏం చేస్తావు చెప్పు ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తూ ప్రేమించనని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు అట్ నాన్న పిలుస్తున్నాడు అమ్మమ్మమ్మ ఇట్రా ఐ లవ్ యు నన్ను పెళ్లి చేసుకుంటావా పెళ్ళా నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపం వచ్చిందా పెళ్లి హలో ఏంటి పడిపావా దీనికే ఫ్లాట్ అమ్మ మీ అమ్మాయిలంతా ఇంతనే స్ట్రెయిట్ గా ముందుకు వచ్చవ్యూ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తేను గుడి ముందు బిచ్చగడికి చిల్లరేస్తే

అబ్బాయి చెప్పేది అంటే వినపట్లేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు బాగా ప్లీజ్ అశోక్ మన సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట అన్నమాట ఉంది మీ అన్నయ్యనే డైరెక్ట్ గా అడిగేస్తా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ చూస్తా ఊరికే ఊరికే గిట్ల గురించి నీకు కాకపోతే మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రాణికి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదే అది వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు ఏదో ఒకటి చెయ్యవే అరే మాటలకే గిట్ల పరేషన్ అతవేందే గాడేమన్నా చెయ్యేసిండో చెప్పు చెమడాలు చెమడాలు తీస్తా ఓహో టచ్ చేస్తాడని చెప్తే గానీ ఇది సీరియస్ గా తీసుకోదన్నమాట చేసాడు టచ్ చేసిండా ఎడ ఇక్కడ ఆలా చేసిండా అయిపోయిండు వీడికి సరైన మొగుడు ఆల్ సిటీలో ఉండు పదవంతానికి పోదాం ఈ రోజుతో వాడి జీవితం కథం నువ్వేం ఫికర్ చేయకు అన్న మొత్తం చూసుకుంటాడు వస్తుండు బాసు ఫోన్లో నేను చెప్పాలి గీమనే బాసు ఎక్కడ పెద్ద పద్మాజ్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసిన వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా ఆయన నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసూ వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ కొచ్చిందంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం ఏం చేస్తావు మాకు తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా గానీ నువ్వు ముందు బయటికి నడు ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఏం ఫిక్కర్ చేకే అన్న జమ్ము ఆ జమ్ము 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 ను నడు ఏంటే చెయ్యేసానా ఎక్కడ చెప్పు

నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మాయి నేర్పించే వాళ్ళకు అనిపిస్తున్నానా లేదండి అమ్మాయి మీద చేతులు వేసే వాళ్ళకు అనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదా ఇప్పుడు నీకు కూడా నాకు ఏదో చెప్పాలనిపిస్తుంది కదా అవునండి మరి అయితే చెప్పు చెప్పుకుంటే నేను ఇంటికి వెళ్ళిపోతా నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించను నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ప్లీజ్ వదలండి ఈ చెయ్యి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు

నీ పేరేంటి ఎక్కడుంటావు కేనా సాక్ష సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి హై హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఏరియా ఏరియా వాడేరా మీరేం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్ రౌడీ అది కాదన్న వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్న ఏంట్రా మన సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానమ్మా నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి నాకు చాలా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో మీ ఇద్దరు కదా చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేయ కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లి ఒప్పుకున్నారు అనేయ మరి నాన్న నాన్నకి ప్రేమంటే అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావేంటి పోనీ మేమే గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్ద వాళ్ళకి దూరం అయితే పడే బాధంటో నాకు బాగా తెలుసు నాన్నకి సంధి అంటే ప్రాణం తను దూరం అయింది అనుకోండి ఇంకా మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్య నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా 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 ఊరి అరవకురా అమ్మా ఇప్పుడు వచ్చేవేట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధ్య ఇంట్లో ఉందా దాని మీరు సంధ్య ఎందుకురా చెప్తా

అనగానగా বাজతుంది ఎందుకునే కోడు కొడు కాకపోచు కాకపోచు కని దానికి రజ రజ కన్నని అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చారు నాన్నా బంగారు ఓబిని అప్ప ఏంట అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అవడనా వీడే ఎంతోస నమస్కారం వండి నమస్కారాల చారgani నీ గురించి చెప్పురా ఐ యామ్ జగ్గు జగారావు ఎంఏ ఎఫర్సియస్ ఎంఏబిఎల్ ఐఏఎస్ అదెదెద ఫెయిల్ ఫెయిల్ అండి మీకంటే మీ డిగ్రీలే పడుకగా ఉన్నాయండి నేచురల్ అండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాడు నెలకు ఆరున్నర వేల రూపాయలు శాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికొస్తుంది విన్నారా వీడు బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులుండేనా ఫ్యామిలీ బిర్యానీ పెడతా ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నే పుట్టగానే అందరూ చచ్చిపోయాను చూసారు ఎంతటి మహర్జాతకుడు అత్తా మామల పోరు కూడా లేదా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్న కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకొచ్చు చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ని నడుపు తెప్పం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్సర్ నీకు తెలియదు అక్కడికి వెళ్ళకు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతానో చూడు వద్దురా టైం తిరిగి కూడా మాట్లాడుతాను వినవద్దు హాయ్ పెద్దోని నేను చెప్పినప్పుడు వినో ఎలా పడగొడతాను టైం తిరుగుత మాట్లాడుకు సైట్ వీజ్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ అమ్ జగ్ ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్ అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్ట బుద్ధి వస్తుంది మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నాకు కట్టు మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టీచర్లతో పంపరనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హారడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్గా భోన్ చేసేద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు అందుకే చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ కూడా మీ అదృష్టం ఓ ఆర్ సో మ్యాన్ అర్జెంటుగా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసింది మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో అండ్ ఏ చెప్పమంటావమ్మా అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా అది అవసరమా పడిగాని అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే అమ్మో దేవుడైన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయడు ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి నేను హెల్ప్ చేయడం ఏంటి ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటా ఆయనే ఎక్స్క్యూజ్ మిస్ సార్ yes ఏమైందండి అబ్బా ఏదో కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నారు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది అంతే ఆ మొహానికి ముసుగు అబ్బా అది ఇవాళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్లు చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్లు కాదు మరి అబ్బాయి అంతగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి తెలుసా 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 అండి తెలుసా నేను చెప్పుకుంటున్నో తెలుసు మీకు అదే అంటే ఇవ్వాల్ దేపట్ల వచ్చే ఫాదర్లు అందరూ పెళ్ళికొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడికి కావాలని అడుగుతున్నారండి ఎందుకే మీ ఫీజు ఎంతో లేదు డాక్టర్ ఫీజా అండి డాక్టర్ ఫీజా అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏంకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ విన్నట్టుంది అల్లబా దేదా అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా అండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చురంజీవి వెంకటేష్ అందరూ ఇంటెడ్ చేస్తుంటారండి ఇట్స్ ఆల్ రైట్ ప్రస్తుతానికి 20 వేలు తీసుకో అబ్బే పర్లేదు ఉంచండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మ తోడ తెలుసు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజులు మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడా జరిగిందో నేను మనిషిని పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ దండం పెడతా వెళ్ళండి మా నాన్న సంగం తెలీ వద్దురా వద్దురా అన్నాను నా టాలెంట్ చూపించుకుంటా చూపించుకుంటావు చూపించాడు చూడరామా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలు జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కూరీ సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే దగ్గర కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడో నీ బాస్ వాడి సీట్లు కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అది కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు విరికించే ఐడియా గానే ఉందా గిరికించటాలో గిరికించటాలు ఏమీ తెలియదు తేడా వచ్చిందో తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా